గైస్ చాలా హ్యాపీగా ఉన్నా. నైస్. ఏ ముగ్గు?
కలర్స్ మేము వేసినాం.
కలర్స్ అక్క ముగ్గు వేసింది, మీరు కలర్స్ వేసారు.
ఆ కలర్స్ చేసినాం.
అందరు కలర్స్ వేస్తున్నారు కదా అందరి జీవితాలలో.
నిజమేనా
ఏ ఇర్ఫాన్, హాయ్ హాయ్. ఏయ్! అరే అరే గో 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 అరే.
నువ్వు ఎందుకు ఇంత డల్లున్నావు అన్న ఈరోజు?
డల్ ఏం లేదు, నేను ఎందుకు డల్ ఉంటా, నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా.
ఈ నిమిషం, ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను. దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా.
ఓమం సూర్య సూర్య నమస్కారం చేసుకోండి. సూర్య ఎల్ల జగత్కారకుడు సూర్య భగవాను మన మీద ప్రకాశించు. మధ్యలో వేసేసేయండి ఆయన, మధ్యలో వేసేసేయండి. అన్ని కర్పూరాలు వెలగాలి.
Welcome back to Pareshan Boys 1. ఇవాళ వచ్చేసి ఏంటంటే హోమం ఉందన్నమాట. సో రిసార్ట్ ఓపెనింగ్ మీ అందరికి తెలిసిందే. సో ఏంటంటే పూజ అయితే ఇప్పుడు చేపిస్తున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ అందరు రెడీ అవుతారు. ఇప్పుడు దాకా మొత్తం ఇటుకరాయిలా అన్ని పెట్టేసిన అండ్ రాత్రికి మొత్తం
మ్యూజిక్.
సో అందరు రెడీ అయిపోయారు. మళ్ళీ చుట్కే వేసేస్తా. మళ్ళీ ఇగో ఇప్పుడైతే ఇంకా రాత్రి అవుతుంది. సో మీకు సారీ మార్నింగ్. అగో మా మల్లు తేజు, అరే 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 పని చేస్తున్నారు చూడు. అగో ఇక్కడ చూపి, నీ ముఖం చూపి చూడాలని.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
సో గైస్ మన రిసార్ట్ సో అనిపిస్తుందా? సో అందరు ఇలా అందరు ఒక్కొక్కరు రెడీ అవుతారు. సో ఇప్పుడైతే హోమంలో కూర్చోవాలా? కూర్చుంటున్నాను బాబా పొద్దున పొద్దున. సో గైస్ మళ్ళీ నేను అందరు రెడీ అయిపోయినాక పెడతా చూడు. ఇది కూడా మొత్తం రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా దీంట్లో చాలా ఉన్నాయి. అండ్ మీద మన బోర్డు వస్తుంది, పరేషాన్ బాయ్స్ కాటేజ్ అని ఒక బోర్డు కూడా వస్తుంది. సో ఇప్పుడైతే కొంచెంసేపట్లో హోమం అనేది స్టార్ట్ అయితే చలి అయితే డేంజర్ ఉంది. రెడీ అయిపోయినాక వీడియో పెడతా. సో గైస్ మనమైతే ఇప్పుడు ఆవు తిప్పేసి అయితే పూజ చేయాలన్నమాట. సో ఈ ఆవు అయితే ఇది కాదు, ఆవులు అయితే రూమ్ లో తిప్పుతారు అనమాట. అన్ని రూమ్లలో తిప్పేస్తారు.
అన్న ముగ్గు మేము వేసినాం చూపావా?
ఏ ముగ్గు?
కలర్స్ మేము వేసినాం.
కలర్స్ అక్క ముగ్గు వేసింది, మీరు కలర్స్ వేసారు.
ఆ కలర్స్ చేసినాం.
అందరు కలర్స్ వేస్తున్నారు కదా అందరి జీవితాలలో.
నిజమేనా?
సో గైస్ చాలా హ్యాపీగా ఉన్నా. సో ఈ రూమ్ అయితే నేను ఇన్ డీటెయిల్ మీకు అంతా అంటే లోపల ఎట్లుంది, ఎంత లగ్జరీ ఉంది, ఎట్లా చేయించినాం ఏంది అనేది కూడా నేను దీంట్లో చూపిస్తాను. చెప్పండి.
ఇది నూతన వాణిజ్య ప్రకారం శ్రీశైలం వచ్చే యాత్రికులకు అద్భుతంగా ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ ఇది వెస్ట్ కింద వస్తుందండి.
అరే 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 జరుగు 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 జరుగు.
మంచిదే. ఈ ప్లేస్ ఎక్కడ పడినా మంచిది.
మంచిదే తింటే.
సో గైస్ ఇది అయిపోయినాక నెక్స్ట్ పూజ. ఈయన మా మల్లయ్య అన్నమాట. మా హోటల్ మొత్తం ఈయననే చూసుకుంటాడు, ఈయన మేనేజర్.
నాకు అర్థం కాలేదు సార్.
ఆవు నూతన గృహ ప్రవేశంలో ఆవు దూడని ఎందుకు మనం ప్రవేశం చేయిస్తామంటే ఆవులో అందరూ కూడా 22 లక్షల మంది దేవతలు ఉంటారు. ఆవుకు ముందు కన్నా వెనక శ్రేష్టం. ఆవు తోక దగ్గర లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి గోమయము, గో పంచకం. అందుకని అద్భుతంగా గో పంచకం చిట్టించుకుంటాం మనం, గోమయం అలుక్కుంటాం. అంత శ్రేష్టమైంది. గోమాతను మనం పూజిస్తూ ఉన్నారు దంపతులు. ఆ దంపతులు పూజల వల్ల
అన్ని రూమ్ ఫస్ట్ రూమ్ నింపలే పంతులు గారు. పూజ సామాన్లు ఉన్నాయా? లోపల ఇప్పుడు వస్తాయి. లోపల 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 వస్తుంది వస్తాయి.
లోపల పెట్టాలి. కాలు పెట్టమ్మా, కాలు పెట్టు.
Nice.
కింద పెట్టు. పెట్టు.
Nice nice, super super, awesome.
లోపల పెట్టు.
Right right.
ఉడకాలే పెడతాంది అంత అదృష్టం పరానే పేడేసింది.
గోమయం పడే. ఈయన మంచి టాలెంటెడ్ పర్సన్. ఉండి ముందుకు తీసుకెళ్తాడు, కానీ రహస్యకారి.
అరే రే రే కరెక్ట్. అరే నిజం నిజం చెప్పారు, నిజం చెప్పారు. ఏ ఇర్ఫాన్ హాయ్ హాయ్. ఏ అరే అరే గో గో గో. అరే ఇర్ఫాన్ కాయ్, ఇర్ఫాన్ కాయ్, ఇర్ఫాన్ కాయ్, ఇర్ఫాన్ కాయ్ नहीं दिख रहे. ओ
ఏందక్క అట్ట చూస్తున్నారు?
ఇప్పుడైతే ఇంకొక 10 మినిట్స్ అయితే హోమం అయితే స్టార్ట్ కాబోతుంది. నువ్వు ఎందుకు ఇంత డల్ ఉన్నావు అన్న ఈరోజు?
డల్ ఏం లేదు, నేను ఎందుకు డల్ ఉంటా, నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా.
ఈ నిమిషం, ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నా. దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా.
సో ఇంకోటి గైస్, ఇక్కడ మనకు మొత్తం గార్డెన్ వస్తుంది అనమాట. సో ఇక్కడ ప్రొజెక్టర్ కూడా వస్తుంది.
ఎటు ప్రొజెక్టర్?
ప్రొజెక్టర్ అసలు యాక్చువల్లీ అటు పెడదాం అనుకున్నాం, కానీ ఇప్పుడు ఈ ప్రొజెక్టర్ అయితే ఇటు వస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ప్లాన్ చేస్తున్నాం, కానీ స్విమ్మింగ్ పూల్ క్యాన్సిల్ చేసినాం. ఎందుకంటే మనకి ఆడ వరకు పార్కింగ్ టైల్స్ వస్తాయి.
కార్ పార్కింగ్,
మీరు ఎవరైనా రావాలంటే రావచ్చు.
ఏ గ్రహం ఏం చేస్తుంది, ఏ గ్రహము మనకు మేలు చేస్తుంది, ఏ గ్రహం వల్ల మనం చెడిపోతాం అన్నది ప్రతి ఒక్కటి విశదంగా ఉంటది పూజ. కమాన్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓమం సూర్యాయ, సూర్య నమస్కారం చేసుకోండి.
చేసుకోండి.
సూర్య ఎల్ల జగత్కారటువంటి సూర్య భగవానుడు మన మీద ప్రకాశించు. మధ్యలో వేసేసేయండి ఆయన, మధ్యలో వేసేసేయండి. అన్ని కర్పూరాలు వెలగాలి.
పోనీ నేను వీడియో తీసా, మీరు కూర్చోండి.
ఇక్కడ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్, ఇక్కడ రెండు అక్కడ రెండు అక్కడ రెండు.
నేను కూర్చోద్దంట మా వైఫ్.
ప్రోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతః ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనాయ నమః స్వాహా. దేవో యాతి పురాణి పశ్యన్నో స్వాహా. ఓం రాం హ్రీం శ్రీం క్లీం గ్లౌం గం గణపతే వర వరద సర్వజనం మేవ సమానయ స్వాహా. సంపూర్ణ
ఎప్పుడు వచ్చింది? ఎంతసేపు అవుతుందమ్మా
రా అమ్మా రా అప్సరస.
అన్ని చూసుకోవాలి కదన్నా నేను.
చెప్పు. అబ్బా అబ్బా అబ్బా,
ఏం చెప్పావురా?
పూజలో ఏమైంది, ఎందుకు లేవు అంటే అన్ని చూసుకోవాలి కదా అన్న నేను అంట.
మా నాయనే ఎంత గారాబంగా పెట్టావురా మొహం. అరే మొహం మార్చబాకరా.
గైస్ నేనైతే పూజలో కూర్చోద్దంట, అంటే లైక్ మా వైఫ్ క్యారింగ్ ఉంది కదా, సో అట్లా అని చెప్పి పూజలో కూర్చోద్దన్నారు. అండ్ రిసార్ట్ ఇట్లా కనిపిస్తుంది, మీ అందరు చెప్పురి. సో గైస్ బబ్బు వాళ్ళ మమ్మీ కూడా వచ్చేసింది. హాయ్, ఏం చెప్తారు? హాయ్ చెప్పురి. సాంప్రదాయ్.
సుప్పిని సుద్ద పూసని.
సో గైస్ యాక్చువల్లీ ఏంటంటే నాకు కూర్చోద్దన్నారు, అంటే మా వైఫ్ క్యారింగ్ ఉంది కదా, సో అట్లా అని చెప్పి కూర్చోద్దన్నారు. మిస్ అవుతున్నా, అందరితో ఉంటే బాగుంటుండే. ఆ పంతులు గారు నా కొడుకు ఏచా
బ్రహ్మాండంగా.
దాలో.
అన్ని డోర్ల దగ్గర పెట్టాలట. అరే అన్ని డోర్ల దగ్గర రెండు రెండు అరటి పండ్లు పెట్టు. సో గైస్, దీని గురించి అయితే నేను అంటే రిసార్ట్ టూర్ అనేది ఒకటి చేస్తా. పరేషాన్ బాయ్స్ ఛానల్ వస్తుంది, లేదంటే ఫ్యామిలీ ఛానల్ వస్తుంది. అంటే లోపల నేను ఎంత ఇగో ఈడికెళ్ళే చూస్తుంటే మీకు అర్థం కావచ్చు ఎంత లగ్జరీ ఉండొచ్చు ఇది. సో ఎవరైనా రావాలంటే వచ్చేయండి. లొకేషన్ అయితే నేను కింద పెడుతున్నా. అదే కొబ్బరికాయ అందరు ఒక్కొక్క జాగాలో కొట్టుర్రి. నాకు కూడా తీసుకురా.
అయితే పో.
అటు అటు కొట్టినావా?
నేను కొట్టినా. ఏంటి ఈ డోర్స్ కన్నా? లేదు, ఆడ కొట్టేసిన. కొట్టు.
కొట్టాలా?
లే.
కొట్టేసేది.